Friends, welcome to Paper Boy TV channel. నేను ఇవాళ జరిగిన ఒక యథార్థ గాథ, ఐదుగురు మిత్రులది జరిగిన ఒక యథార్థ గాథ మీకు చెప్పబోతున్నాను. అంటే రియల్ స్టోరీ అన్నమాట. ఇక్కడ చూడండి ఈ గుట్ట, ఈ గుట్టకి ఆ స్టోరీకి చాలా సంబంధం ఉంది. ఇక్కడే ఆ ఐదుగురు మిత్రులు తరచుగా కలుసుకునే వాళ్ళు, వాళ్ళ కాలక్షేపం అంతా ఇక్కడే జరిగేది. సో ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు ఐదుగురు ఊర్లో వాళ్ళు
చూడండి గైస్, వచ్చేసినా మేము పైకి.
ఐదుగురు ఊర్లో వాళ్ళు
చాలా ఖతర్నాక్ ఉన్నట్టుందండి ఇది.
జై బజరంగ్ బలి. ఐదుగురు ఊర్లో వాళ్ళు ఈ గుట్ట దగ్గర నుంచి వెళ్తున్నారు.
అన్న అన్న ఇప్పుడు అన్న ఏమన్నా మనం ఇప్పుడు పోయినామనుకో, ఇప్పుడు అది మనం నువ్వు ఖాళీ ఇందాక పోదామని చెప్పినా కానీ మళ్ళీ మొత్తం లోపల పోతే ఎట్లా అన్న మళ్ళీ?
అరే కొంచెం రియాలిటీ మనకు తెలిసింది కొంచెం చూపించాలి, ఓనేవాళ్ళు చేస్తామి ఏంది రా. అయితే భయమేం పడకు, నేను ఉన్నా కదా, నేనున్నా, నా వెనక దేవుడు ఉన్నాడు, అందరి వెనక దేవుడు ఉన్నాడు. చేయి.
అయితే గైస్ చూడండి మీరు, ఎంత ఖతర్నాక్ ఉంది లొకేషన్ ఇది.
అరే అన్న అన్న నేను ఏం చెప్తుంది తెలుసా అన్న, వాళ్ళు రాత్రిపూట వచ్చి ఇక్కడ ఇక్కడ కూర్చుంటారు అన్న. వాళ్ళు నలుగురు.
అదే అదే తెలుసుకున్నాం. సరే, మన స్పాట్ అయితే చూపించాలి కదా మన ప్రేక్షకులకి. మనం ఈ సాహసం చేయకపోతే వాళ్ళకు కొంచెం థ్రిల్ ఎలా వస్తుంది ఆకాష్ చూసి.
అన్న.
సో ఇది ఫ్రెండ్స్. సో అక్కడ చూస్తున్నారు కదా, ఆ రెండు రాళ్ళు ఉన్నాయి అక్కడ, కనిపిస్తుందా? ఇక్కడ ఆ రెండు రాళ్ళు ఉన్నాయి. ఆ రెండు రాళ్ళు అక్కడ ఉన్నాయి కదా. నేను జర ఈ చెట్లు జరుపుతా, ఈ చెట్లు జరిపితే మీకు రియల్గా అనిపిస్తుంది. మీకు
లైట్ చెప్పనా
ఆ రెండు రాళ్ళు కొంచెం
అన్న? అన్న అక్కడంటే అన్న వాళ్ళు కూర్చునేది అగో అక్కడ కూర్చొని తాగుతుంటారంట
అదే బా, అదే అదే అంటే
అయితే గాయస్ చూడు, చాలా డేంజర్ లొకేషన్ కి వచ్చినాం మేము,
సో
హారర్ లొకేషన్ లో. ఇక్కడే ఉంటారంట వాళ్ళు.
ఒక్క నిమిషం.
అయితే డైరెక్ట్ మనం వచ్చేసినాం ఇక్కడైతే.
సో అయితే చెప్తామా, స్టార్ట్ చేద్దామా స్టోరీ?
అన్న. స్టోరీ బయట చెప్తామన్నా, ఇక్కడ వస్తామన్నా మళ్ళీ వెనకాలకు మళ్ళీ వాళ్ళకి రెచ్చగొట్టినట్టు అవుతుంది అన్న.
అరే ఏం కాదు, చూద్దాం దా.
చాలా మంది అయితే గైస్ ఇక్కడ భయపడతారు వచ్చేనికి.
ఇగో అనా ఫ్రెండ్స్, ప్రేక్షకులారా, ఇదిగోండి కొంచెం, ఇదిగో నేను ఈ బొంబు ఉంది కదా, ఈ బొంబు ఇలా ఇగో చూడండి, ఈ రాళ్ళు చూస్తున్నారు కదా మీరు, ఈ రాళ్ళు.
మేమైతే డైరెక్ట్ వచ్చేసాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు 6:30 6:45 అవుతుంది. ఇప్పుడు చీకటే, కానీ కాకపోతే అంత కారు చీకటి కాదు. మేము ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ ఎపిసోడ్ ఇది దీని గురించి ఈ స్టోరీ మీకు చెప్పేయాలని చెప్పేసి కొంచెం అర్లీగా వచ్చాము మేము. ఇంకా చీకట్లో 12 దాటిన తర్వాత చాలా ఘోరమైన శబ్దాలు వస్తాయంట. బాటిల్స్ ఉంటాయి కదా, తాగి ఇట్లా పడేసిన శబ్దాలు, లేకపోతే నవ్వుకుంటా జోక్స్ వేస్తాం కదా, అలాంటి శబ్దాలు కూడా వస్తాయంట. సో అది తీయడానికి మేము మళ్ళీ 12 గంటలకి ఇక్కడికి రావాలి. సో
అన్న సర్పంచ్ ఈ ఊరు పేరు చెప్పకని చెప్పాను.
సో సో అదే ఓకే ఫ్రెండ్స్. ఇంకొకటి, ఈ సంఘటన ఎక్కడ జరిగిందో మేము కొంచెం కొన్ని కారణాల వల్ల మేము చెప్పం, ఎందుకంటే అజా
చలో నా పక్కలేదు.
అని
జై శ్రీరామ్ ఆజా. చెప్పాను కదా, ఊర్లో వాళ్ళు ఇక్కడ వరకు వచ్చేసి ఆ ఐదుగురిని చూసి పరిగెత్తి వెళ్ళిపోయారంట. దాని వెనుక కహానీ ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చెప్పాను కదా, 12 గంటల తర్వాత సౌండ్స్ వస్తాయి, అది ఇది, అదిగో అక్కడ నుంచి వస్తాయంట. సో మనమైతే దగ్గరికి వెళ్తున్నాము చూడడానికి. ఓకే, ఇక్కడే ఇదే ఇది ఫ్రెండ్స్ ఇక్కడ లాక్ వేసేసారు, వెళ్ళనియట్లేదు ఎవరికి కూడా. సో వెళ్ళనియట్లేదు ఎవరికి కూడా, వెళ్ళనియట్లేదు, ఏం కనిపించట్లేదు ఇక్కడ. Nothing is there here.
తీసిపోతామా sir lock?
Lock ఉందా? తీయొచ్చా?
అక్కడికి లాక్ ఉంది, అక్కడికి లాక్ ఉంది, అక్కడికి లాక్ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అక్కడ వరకు వెళ్ళే ఎలా లేదు పొజిషన్, లాక్ చేశారు ఇక్కడ. ఎందుకంటే కొంచెం ఇంతకుముందు కొంతమంది చూసి చాలా హడలిపోయారంట, భయపడిపోయారంట. So that's it friend, it is ఇది ఒక రియల్ స్టోరీ, మనకు దొరికిన స్టోరీ అనమాట. సో మీ ముందుకు తీసుకురావడానికి మేము కొంచెం రిస్క్ ప్రయత్నం చేసాం మేము ఇక్కడ. సో తప్పకుండా మీకు ఈ ఎపిసోడ్ నచ్చుతుంది, చూడండి. కొంచెం మా కెమెరామెన్ కొంచెం వెనక పక్క నుంచి వెళ్దామని చెప్పేసి కూడా ట్రై చేస్తున్నాడు, తీస్తున్నాడు. వెనక నుంచి కూడా అంటే ఎక్కడి నుంచో కూడా. ఓకే, సో ఓకే, వర్షం కూడా వస్తుంటే మంచిదేలే. సో బాబు మనం తాగుడు తినుడు మొత్తం మస్తు అయిపోయింది జీవితంలో, లైఫ్లో చాలా ఎంజాయ్ చేసుకున్నాం. మనం ఏదైనా సెటిల్మెంట్ అయిదామని చెప్పేసి బిజినెస్ కూడా ఐదుగురం కలిసి చేద్దామని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యారంట. సో వాళ్ళు ఏదో tractor sale purchase business, tractor sale purchase business మొదలు పెట్టారంట. ఆ బిజినెస్ వాళ్ళకి చాలా కలిసి వచ్చింది.
నాకు సౌండ్ వస్తుందన్న.
ఓకే సరే చూద్దాం, జర ఈ ఎపిసోడ్ ఖతం చేసి జల్దీ వెళ్ళిపోదాం. సౌండ్స్ నాకు కూడా వస్తున్నాయి, జలక్ నాకు కూడా ఉంది. సో స్టోరీ కంప్లీట్ చేసేద్దాం తొందరగా, కొంచెం అంటే ప్రజలు అంటే సారీ ప్రేక్షకులకి అర్థం కావాలి. సో ట్రాక్టర్ బిజినెస్ స్టార్ట్ చేశారంట ఫ్రెండ్స్, అది బ్రహ్మాండంగా నడిచిందంట. వాళ్ళు లక్షల లక్షల కోట్ల దగ్గరికి టార్గెట్ వాళ్ళు వెళ్ళిపోయిందంట. సో చలోబాయ్ బిజినెస్లో కూడా మనం మంచిగా రాణించినాం కదా, ఐదుగురం కలిసేసి మంచిగా ఏదైనా మంచి పిక్నిక్ వెళ్దామని చెప్పేసి ఒకరోజు డిసైడ్ అయ్యారంట. డిసైడ్ అయితే సరే రేపు మార్నింగ్ వెళ్ళేది ఉందని చెప్పేసి అందరు రెడీ అయ్యి వచ్చారు. దాంట్లో ఒకడు డ్రాప్ అయిపోతా అని చెప్పిండంట. అరే ఏమైంది రాబాయ్, ఎందుకు డ్రాప్ అయిపోతున్నావు అంటే, లేరే బాయ్ రాత్రి నుంచి నాకు మోషన్స్, స్టమక్ పెయిన్, ఇంకా చాలా ఫీవర్ అది ఉంది. అరే అట్లనా, సరేరా బాయ్ నువ్వు రెస్ట్ తీసుకో, మేము నలుగురం పోతాం, మళ్ళీ ఏదైనా రోజు కలిసి వస్తే మళ్ళీ పోదాం అందరం కలిసి చెప్పేసి అని చెప్పేసి అతనితో షేక్ హ్యాండ్ ఇచ్చేసి బాయ్ అని చెప్పేసి కదిలిరంట ఫ్రెండ్స్. వాళ్ళంతా కదిలిరంట. బస్ అదే వాళ్ళ ఆఖరి ప్రయాణం అంటారు కదా, లాస్ట్ ట్రావెల్. ముందు వెళ్ళిరంట, ఇక్కడ కొన్ని కిలోమీటర్స్ దాటి వెళ్ళింది కానీ చాలా పెద్ద భయంకరమైన యాక్సిడెంట్లో నలుగురు చనిపోయారంట ఫ్రెండ్స్. ఇతను అందరికి ఊరోళ్ళు కూడా షాక్, ఇతనైతే వాళ్ళ థిక్ ఫ్రెండ్ ఆయన కూడా షాక్. కొన్ని రోజులు ఎవరితో మాట్లాడకుండా గడిపినంట. దాని తర్వాత ఇతనికి టార్చర్ మొదలైందంట. వాళ్ళు సడన్గా నలుగురు ఇతను వీళ్ళ ఫ్రెండ్ ఒక మిగిలిపోయిండు కదా, అతని పేరు క్రాంతి. సో అతని పేరు క్రాంతి. సో అతను మిగిలిపోయిండు కదా, ఈయనకు టార్చర్ మొదలైంది. డైలీ అతనికి సడన్గా ముంగటికి నలుగురు రావడము, అరే క్రాంతి మాతో వచ్చేసేరా, నువ్వు ఒక్క నుండి ఏం చేస్తావురా, అరే క్రాంతి మాతో వచ్చేసేరా, నువ్వు కొన్ని ఏం చేస్తావురా అని అనడము, ఇతను ఉలిక్కిపడి లేవడము, ఒక్కోసారి సడన్గా నలుగురు ముంగటికి రావడము, ఇతను భయపడిపోవడం, అలా చాలా కొన్ని రాత్రులు కొన్ని పగళ్ళు కూడా అతను వెనక ముందు ఫాలో అవుతున్నట్టు అతను కనిపించి భయపడడం జరిగింది. ఏం జరిగిందో ఫ్రెండ్స్, ఒకరోజు ఫన్ బ్యాడ్ డే ఇతడు కూడా ఒక సిమెంట్ లారీకి ఇతను కార్ ఢీకొని ఇతడు చనిపోవడం జరిగింది. ఈ ఊర్లో ఏం టాక్ ఉందంటే వాళ్ళ నలుగురితో పాటు ఇతను కూడా సేమ్ యాక్సిడెంట్ చావు చనిపోయినంటే ఈ నలుగురే ఇతన్ని తీసుకుపోయారని చెప్పేసి టాక్. అక్కడ వరకు ఓకేనా ఫ్రెండ్స్? సో ఇతను ఊర్లో వాళ్ళు నేను చెప్పాను కదా ఫస్ట్ వచ్చి చూసి పారిపోయారని చెప్పేసి, ఆ టైంలో వాళ్ళు ఏం దృశ్యం చూస్తారంట తెలుసా, నలుగురు ఒకవైపు కూర్చొని, ఇతను ఒక్కడు, తర్వాత చనిపోయిన క్రాంతి కూడా ఒకవైపు కూర్చొని ఉన్నాడంట, ఇతడు ఒక్కడు ఏడుస్తున్నాడంట. అంటే ఏంటంటే ఊర్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నలుగురు కలిసి ఇతడు మనతో పాటు ఉండాలని ఇతనికి వాళ్ళే చంపినట్టు, వాళ్ళ ఎంబడి తీసుకెళ్ళి అతను వీళ్ళెంబడి అతను చనిపోలేదని చెప్పేసి ఒక కోపంతో అతను దూరం పెట్టినట్టు, అతను ఎప్పుడు ఏడుస్తూ ఉంటాడు అన్నట్టు ఒక టాక్. సో అదే ఈ స్టోరీ ఊర్లో వాళ్ళకందరికీ తెలుసు, మాకు కూడా తెలిసింది. సో ఈ ఏ ఊర్లో జరిగింది మాత్రం మేము చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ సర్పంచ్ మాకు ఏం చెప్పిండంటే స్టోరీ చెప్తా నేను మీకు, ఇక్కడ జరిగిన యథార్థ గాథ చెప్తా, కాకపోతే ఊరి పేరు మాత్రం బయటికి రావద్దని చెప్పిండు. మేము కూడా సర్పంచ్కి మాట ఇచ్చినాం. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఎపిసోడ్ మీకు నచ్చాలి, మీరు మెచ్చాలి అని చెప్పేసి మేము రిస్క్ తీసుకొని వచ్చాము ఇక్కడ. సో మీకు నచ్చుతుంది, తప్పక నచ్చుతుంది అని చెప్పేసి
వాళ్ళు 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 ఆపుతారన్న మనకు అందుకే.
అదే ఇందాక నేను చెప్పాను కదా, అక్కడ లోపల పోదాం అనుకున్నాం ఫ్రెండ్స్, మీకు చూపిద్దాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే అక్కడ వర్షము, లేకపోతే తాళం వేసింది, మళ్ళీ వీళ్ళే అంటే ఎవరేసి తాళం అది కూడా తెలియదు, సడన్గా ఎప్పుడు తాళం ఉండదంట అక్కడ. తాళం మేము చూసినాము, సరే వర్షం కూడా వస్తుంది అని మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఈ మా Paper Boys TV channel తరఫున ఈ ఎపిసోడ్ మీకు నచ్చుతుంది, మీరు మెచ్చుతారు అని చెప్పేసి ఆశిస్తూ మీ లైక్స్, మీ కామెంట్ గురించి ఎదురు చూస్తున్నాం ఫ్రెండ్స్. నేను యాంకర్ బాబీ, సైన్ ఆఫ్.